మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే అండి. నవంబర్ మాసంలోకి అడుగు పెట్టేశాం. చక్కగా మనకి మకర రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉందో చూద్దాం. అంటే అంటే మీకు భవిష్యత్తు మీద ఎదుగుదలకు కేంద్రీకృతమై ఉంటుంది. ఈ నెలలో మీరు మానసికంగా సిద్ధమవుతున్న తరుణంలో మీ పదవిలో ఉన్నత స్థాయికి చేరాలనే బలమైన ఆకాంక్షతో ప్రబలంగా ఉండటం వల్ల ఉన్న స్థానానికి వెళ్ళటమే కాకుండా అభివృద్ధిని సుస్థిరంగా దీర్ఘకాలికంగా నిలబెట్టుకునే ఆలోచనలు మీలో సాగుతాయి. భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసేటువంటి గ్రహాల అనుకూలమైన స్పష్టంగా కనిపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభించడమే కాకుండా ఆర్థికంగా కూడా మీరు ఊహించని లాభాలు, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ వస్తుంది. అది వారసత్వంగా కావచ్చు, లేదా పెట్టుబడుల ద్వారా లాభం కావచ్చు, లేదా వృత్తిలో లభించే ఇంక్రిమెంట్స్, ప్రమోషన్సు లాంటివి కూడా కావచ్చు. గృహ జీవితంలో ఏంటంటే ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్, అంటే సుఖ సంతోషాలతో వెలివెరేయటం కానీ, సభ్యుల మధ్య అనుబంధాలు బలపడటం కానీ, ఆత్మీయత అనురాగాలు పెరగటం లాంటివి జరుగుతాయి. ఇంట్లో ప్రశాంతమైన సామరస్యపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. ఇది చాలా రేరెస్ట్ రేరు, కానీ మీకు అవకాశం ఉంది. అలాగే మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఒక పీక్ స్టేజ్లో, అంటే అగ్రస్థానంలో నిలుపుకోవడానికి మీరు మీ సహచరుల బృందంతో కలిసి పనిచేస్తారు. అది కంబైన్డ్ ఎఫర్ట్ అనమాట. సామూహికంగా చేసే పనిలో మీరు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ లీడర్షిప్ క్వాలిటీ అంటే నాయకత్వ లక్షణాలు, ఇతరులను మీ ఆలోచనలతో ప్రభావితం చేసే పనితీరు, మీ బృందంలో కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మీరు దాన్ని సెటరైట్ చేసి మీ మాట మీదకి అందరినీ తెచ్చుకునేటువంటి నైపుణ్యం మీలో పెంపొందుతాయి. మీకున్న అద్భుతమైన సంభాషణ నైపుణ్యంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అందరినీ కలుపుకుని ఏకతాటి మీదకి వెళ్ళే విషయంలో ఎంతో సహాయపడుతుంది మీ మాటలు. మీ సమస్యకు మూలాలను గ్రహించి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కనుగొనే యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ మీలో ఉన్నట్టుగా మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. మీ వృత్తిపరమైన సామాజిక జీవిత హడావిడిలో మీరు మీ ప్రియజనులను, కుటుంబ సభ్యులను కొంతమేర నిర్లక్ష్యం చేసే అవకాశం ఉన్నది. మీ మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. మీ వృత్తిపరమైన లక్ష్యాల మీద దృష్టి పెట్టడానికి ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధాలు పెరిగే అవకాశం ఉంది.
అంటే బంధం బలపడుతుంది స్పౌస్ మధ్యలో. మీ వ్యాపార గతి ప్రఖ్యాతి పొంది మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త ఒప్పందాలు కానీ భాగస్వాములు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళిక విజయవంతంగా కార్యరూపం జాలుతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకు మీ నిర్ణయానికి విలువ పెరుగుతుంది. మీ జీవిత సుఖం హరివిల్లుగా వెలివిరుస్తుంది. అలాగే ఐక్య సంబంధాలు నూటికి నూరు మారు మీకు అందుబాటులో ఉంటాయి. మీకు విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ జీవన శైలి ఏదైతే ఉంటుందో లైఫ్ స్థాయి పెరుగుతుంది. అలాగే మీలో పోటీతత్వం కూడా పెరుగుతుంది. మిమ్మల్ని వారి నుండి దూరం చేయటానికి ఇది ఒక సాకుగా ఉపయోగపడుతుంది. కనుక వారి భావాలను వారి అవసరాలను పట్టించుకోవటం బుద్ధిమంతుల లక్షణం. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా వెనక ఉన్న వారి మద్దతు, అంటే ఏ మనిషికైనా ఇంట్లో ఉన్న భార్య భర్తలు సంతోషంగా ఉండటము, వాళ్ళ సపోర్టే మనకి ఎంతో లోపల తెలియని ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది కదా. కనుక మీ బంధాలను బలోపేతం చేయటం, మానసిక ఉల్లాసాన్ని పెంచటానికి, మీ శక్తిని నిబిడీకృతం చేయటానికి, మీ విజయానికి నిజమైన అర్థంగా అప్పుడే నిలబడుతుంది. అలాగే నవంబర్ ద్వితీయార్థానికి వెళ్ళేసరికి అంటే మీ శక్తి, మీ దృష్టి మరింత కేంద్రీకృతం అవుతాయి. అంటే మీ ఎఫర్ట్ కానీ మీ ఎయిమ్ కానీ పర్ఫెక్ట్గా వెళ్తుంది. అలాగే మీ లక్ష్యాలను స్పష్టంగా ఉండటం వల్ల మీరు అహర్నిశలు శ్రమించడానికి సిద్ధపడతారు. అవసరానికి మించి మీ శారీరక మానసిక పరిమితులను దాటి ఎక్కువ పని చేయటానికి సిద్ధమవుతారు. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం స్ట్రెస్ అయినట్టుగాను శరీరము మనస్సు కూడా నలిగిపోతుంది. మీలో ఏదైనా అలక్ష్యానికి పొందామంటే అంటే ఒక దాని మీద ప్రయారిటీ ఇచ్చినప్పుడు రెండోది తెలియకుండానే అన్ఇంపార్టెంట్ అవుతుంది. అలాంటప్పుడు అన్ఇంపార్టెంట్గా మారిన బంధాలు మీకు కొంత వెలితిని కలిగిస్తాయి. అలాగే కొత్త ఆలోచనలు, సృజనాత్మకమైన ప్రణాళికలు నిరంతరం మీ మెదడులో పెరుగుతూనే ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి నిరంతరం మీరు ఎఫర్ట్ పెడుతూనే ఉంటారు. అలాగే సంపూర్ణమైన ఆనందాలను, సుఖాలను పొందాలని చూస్తారు. భౌతికపరమైన సంపద మాత్రమే కాకుండా మానసికమైన ఎంజాయ్మెంటు, ఆత్మానంద స్థితికి మీరు ప్రాముఖ్యతనిస్తారు. మీ జీవిత భాగస్వామితో మీ బంధం ఒక కొత్త స్థాయికి చేరుతుంది. మీ మధ్య అవగాహన, అన్యోన్యత, కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడిపే అవకాశము, కలిసి ప్రయాణాలు చేసే అవకాశం వస్తుంది. మీ మధ్య సంబంధాలు మరింత పటిష్టంగా మారతాయి. అదేవిధంగా మీరు భావనాపరమైన జీవితాన్ని కూడా ఇష్టపడతారు. మీ నిర్ణయాలు కేవలం బుద్ధితోనే కాకుండా హృదయంతో కూడా ఆలోచించి వాటికి కూడా మెరిట్ ఇస్తారు. మీకు న్యాయపరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కానీ, నిబద్ధతతో ఇతరులకు ఒక జడ్జిమెంట్ లాగా ఇచ్చే అవకాశం కానీ నెలలో వస్తాయి. దాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే గ్రహ సంచారం మీకు కొన్ని అద్భుతమైన పురస్కారాలను, అలాగే సత్యము, వాస్తవికత, కృషి, ప్రేమ మరియు దుర్భేద్యమైన శక్తిశాలిగాను మీరు ఐడెంటిఫై కావడానికి వీలుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది ఈ మాసంలో. మీలో ప్రేమ, కరుణ వంటి సుగుణాలు అన్నిటికన్నా ముఖ్యం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు మీరు ముందుగానే, అంటే దీర్ఘదృష్టి, విజన్ ఉంది మీకు అనేది అందరికీ అర్థమవుతుంది. అలాగే మీరు మానవ సమాజానికి అనుగుణంగా వేష భాషలలో మీ జీవన పద్ధతుల్లో మార్పులు చేసుకోవటం వైపు దృష్టి కేంద్రీకరిస్తారు. మీకు సామాజిక పోకడలు, మారుతున్న విలువలు అర్థం చేసుకుని వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. అంటే ఫీల్ కాకుండా దాన్ని మనకి పాజిటివ్గా వస్తున్నటువంటి మార్పులు ఎన్విరాన్మెంట్లో కానీ సామాజిక పోకడలో కానీ అర్థం చేసుకుని జీవిస్తారు. మీ సంప్రదాయాన్ని గౌరవిస్తూనే సనాతనత్వాన్ని ఆహ్వానించే లక్షణం మీలో గొప్పతనం ఉంది. మీ మీద నవంబర్ మాసంలో మకర రాశి వారికి వృత్తిపరమైన ఎదుగుదల, ఆర్థిక అభివృద్ధి మరియు ఆత్మ పరిశీలనకు ఒక అద్భుతమైన అవకాశంగా కనిపిస్తుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని సమతులతో ముందుకు సాగితే ఈ నవంబర్ మాసమంతా ఈ మకర రాశి వారికి ఒక చిరస్మరణీయమైన, అంటే మెమరబుల్ ఈవెంట్గా మిగిలిపోతుంది. దానికి మీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే, ప్రత్యేకంగా చెప్పాలంటే మన అన్నిటికీ బద్ధకాన్ని కలిగించేటి వాడు వాడు శని కాబట్టి, ఈయన మందుడు కాబట్టి ఈ మందత్వము మీలో ఏర్పడటం ఒకటి, లేదా ప్రతిదానికి ఉత్సాహంగా ముందుకు వెళ్ళటం వల్ల ఏమవుతుంది, stress, mental stress, physical stress నలిగిపోవటం అనేది జరుగుతుంది కదా. ఈ అతి శ్రమకి కూడా ఈయనే కారణం. కనుక ఏంటంటే అలాగే వైరాగ్యానికి ఇది అవుతుందా కాదని పెట్టడానికి కారణం కాబట్టి మీకు శని సంబంధమైనటువంటి జపం చేసుకోగలిగితే అది చేసుకోండి. అది లేదు అంటారా, చక్కగా పది మందికి ఉపయోగపడే విధంగా చక్కగా ఈ కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో ప్రతి గుడిలోనూ, ప్రతి మండపంలోనూ, ప్రతి ఉత్సవంలోనూ దీపాలు పెట్టడం ప్రధానంగా ఉంటాయి. కనుక మీరు ఎవరికైనా సరే నూనెను దానం చేస్తే తీసుకునేవాళ్ళు తక్కువ ఉంటారు. ప్లస్ ప్రత్యేకంగా ఏంటంటే దానం తీసుకునేవాడికి ఆ శక్తి లేకపోతే మళ్ళీ అది ఇచ్చిన ఫలితాన్ని పది రెట్లే మనకు వస్తుంది. కాబట్టి ఆ దోషం లేకుండా చక్కగా ఈ మండపాల్లో దీపారాధన చేయటానికి కానీ, గుడి ప్రాకారం మీద దీపాలు పెట్టడానికి కానీ, ఈ దీప ఆరాధనకి కావలసినటువంటి పత్తి, దీప ఆరాధనకి కావలసినటువంటి నువ్వుల నూనె, ఇవి మీరు అక్కడ వెళ్ళి వాలంటరీగా వినియోగించి మీరు ఈ దోష నివారణ నుంచి నివృత్తి కావచ్చు. ఇది చాలా చిన్న పరిష్కారము. చక్కగా మీరు అక్కడ జరిగే ప్రతి ఫంక్షన్కి వెళ్ళి చక్కగా అక్కడ దీపాలతో అలంకరణ చేసి చక్కగా ఓం షేపులోనో స్వస్తిక షేపులోనో చక్కగా దీపాలు పెట్టి దీపాలను చక్కగా అక్కడ మీరు నువ్వుల నూనె ఉపయోగిస్తారు, పత్తి ఉపయోగిస్తారు. మీకు దోష నివారణ పూర్తిగా అవుతుంది, ఎవరికి అంటదు. అది పది మందికి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, సంతోషాన్ని, ప్రజలకి తేజస్సుని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ ఒక్క చిన్న పరిష్కారం చేసుకోండి, మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అందరికీ మకర రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.